Hi friends, welcome to my channel story book by Aradhya. బలవంతపు పెళ్లి పార్ట్ టూ. నా కాబోయే భార్యకి ఎలాంటి గోల్స్ ఉండకూడదు. ఇరవై నాలుగు గంటలు నా ఫ్యామిలీని నన్ను చూసుకుంటూ గడిపేయాలి అన్నాడు వినయ్. అలాంటి అమ్మాయి కోసం వెతకకు వెతకకు దొరకదు మామ. ఏ అమ్మాయికైనా తన లైఫ్ తనకుంటుంది. నీకోసం అన్నీ వదిలేసే అమ్మాయి ఎక్కడా ఉండదు అన్నాడు మహేష్. మా అమ్మ నాన్న గురించి తెలుసు కదా, ఏ పాకిస్తాన్లో ఉన్నా అలాంటి అమ్మాయిని తీసుకొని వస్తారు. నాకు వచ్చే అమ్మాయి ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందే అన్నాడు వినయ్. ఇలా నువ్వు పెళ్లి చూపుల్లో చెప్తే తను నీతో పెళ్లికి ఎలా ఓకే చెప్తుంది అన్నాడు మహేష్. మా అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్నకి కండిషన్స్ పెడతారు, చచ్చినట్టు ఒప్పుకోవాలి అన్నాడు వినయ్. బాబు, నిన్ను పెళ్లి గురించి అడిగాను చూడు, నా మైండ్ మొత్తం దొబ్బింది. తొమ్మిది అయింది, రేపు ఆఫీస్లో కలుద్దాం బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు మహేష్. తాను ఇంటికి వెళ్ళాడు వినయ్. మరోవైపు మాధురి తన గదిలో కుమార్తో, ఏమండి అత్తయ్య పిల్లల్ని కనకుండా ఉంటే మనకి విడాకులు ఇప్పిస్తాను అంటుంది అని అంది మాధురి. అవును, మా వంశానికి వారసుడు కావాలి, లేదు అంటే నేను రెండో పెళ్లి చేసుకుంటాను అన్నాడు కుమార్. మాధురి ఏడుస్తూ, ఏంటండి ఇది, మీరు అత్తయ్యలానే అంటున్నారు అంది మాధురి. సరే ఏడవకు అని మాధురిని దగ్గరికి తీసుకుంటాడు కుమార్. ఎవరికీ నా మనసు ఎందుకు అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంది మాధురి. అలా ఆ రోజు మాధురికి బాధతో గడిచిపోయింది. మరుసటి రోజు హ్యాపీగా నిద్రలేచాడు వినయ్. వినయ్ వాళ్ళ అమ్మ కాఫీ తెచ్చి ఇచ్చి గుడ్ మార్నింగ్ కన్నా అంది. కాఫీ తీసుకొని గుడ్ మార్నింగ్ అమ్మా అని, అవును ఎక్కడి వరకు వచ్చాయి పెళ్లి ప్రయత్నాలు అన్నాడు వినయ్. చూస్తున్నాం, నువ్వు ఇంటి పట్టున ఉండే అమ్మాయిని అడిగావు, టైం పడుతుంది అంది విజయ. ఓకే అని కప్ ఇచ్చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు వినయ్. కిందకి వెళ్ళి వంట చేస్తుంది విజయ. వినయ్ వాళ్ళ నాన్న రవీందర్ బయటకొచ్చి, ఏంటి విజయ అబ్బాయి లేచాడా అన్నాడు. వినయ్ వాళ్ళ చెల్లి శృతి గదిలో నుండి వస్తూ, నాన్న అన్నయ్య లేవడం అయ్యింది, మీ ఆవిడగారు బెడ్ కాఫీ ఇవ్వడం అయ్యింది అంది నవ్వుతూ. ఏంటి తల్లి ఎక్కడికి వెళ్తున్నావన్నాడు రవీందర్. ఎక్కడికేంటి నాన్న, జాబ్ ఇంటర్వ్యూ ఉంది వెళ్ళాలి అంది శృతి. అదేంటి నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అన్నాడు రవీందర్. అవసరం కోసం కాదు నాన్న, నాలెడ్జ్ కోసం అంది శృతి. వినయ్ పైనుండి వస్తూ, అయినా మన ఇంట్లో అమ్మాయిలని జాబ్ చేయించే అలవాటు లేదు అన్నాడు. అలాగా, అయితే నువ్వు ఇంట్లో ఉండి అంట్లు తోముకో, అంతేకాని నా లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వకు అంది శృతి. కోపంగా శృతి అని అరిచాడు వినయ్. విజయ రవీందర్ షాక్ అయ్యారు వినయ్ అరుపుకి. ఏంటి ఓ అని అరుస్తున్నావు, నేను భయపడ్డానికి మీ అమ్మను కాను అంది శృతి. శృతి, ఏంటి కొంచెం కూడా సంస్కారం లేదా నీకు? రేపు పెళ్ళయ్యాక ఇలా మాట్లాడితే నిన్ననరు మమ్మల్ని అంటారు అన్నాడు వినయ్. చూడన్నయ్య, నాకు నువ్వంటే రెస్పెక్ట్ ఉంది, కానీ నువ్వు ఆడవాళ్ళు కేవలం వంటింటికి మాత్రమే పరిమితం అనుకుంటూ ఉన్నావు అంది శృతి. రవీందర్ తల పట్టుకొని, పొద్దున్నే ఏంటమ్మా ఇది అన్నాడు. అవును, మీ ఆడవాళ్ళ వల్ల ఏం చేతకాదు అన్నాడు వినయ్. ఎందుకు కాదు, పివి సింధు మొన్నటికి మొన్న ఒలింపిక్స్లో గెలిచి కాంస్య పతకం తెచ్చింది అంది శృతి. కానీ మా మగవాళ్ళు ఒలింపిక్స్లో స్వర్ణం తెచ్చారు అన్నాడు వినయ్. అవునా, వాళ్ళెవరూ ఆడవాళ్ళని ఇంట్లో ఉండండి అనడం లేదన్నయ్యా. కావాలి అంటే నీ భార్యని ఇంట్లో ఉంచుకొని అంట్లు తోమించుకో, నేను మాత్రం నీ మాట చస్తే వినను అంది శృతి. ఏంటి చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు అని శృతిని కొట్టడానికి చెయ్యెత్తాడు వినయ్. రవీందర్ విజయ షాకై చూస్తూ ఉన్నారు. శృతి భయపడకుండా వినయ్ చెయ్యి పట్టుకొని, చూడు నేను నీలాగే ఈ ఇంట్లో పుట్టాను, నీకిక్కడ ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది అని వినయ్ చెయ్యి విసిరి కొట్టి వెళ్ళిపోయింది శృతి. చేసేదేం లేక, ఏంటి నాన్న మీరేం మాట్లాడరు అన్నాడు వినయ్. నేను నిన్ను ఎలా చూశానో అలానే నా కూతురిని ఎలాంటి కండిషన్స్ పెట్టను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు రవీందర్. అవును అని తాను కిచెన్లోకి వెళ్ళిపోయింది విజయ. కోపంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు వినయ్. మరోవైపు ఎప్పటిలానే తన గదిలో సాంగ్స్ వింటూ ఉంది కళ్యాణి. పని అయిపోయింది అని కళ్యాణి గదిలోకి వెళ్ళింది మాధురి. వాళ్ళ వదినని చూసి పైకి లేచి నిలబడి, హాయ్ వదిన, రండి లోపలికి అంది కళ్యాణి. ఏం చేస్తున్నావు ఒక్కదానివే ఇక్కడ అంది మాధురి కూర్చొని. వదిన నీకు తెలుసు కదా నా డ్రీమ్ జాబ్ చేయాలి అని అంది కళ్యాణి. అవును, నేను ఐఏఎస్ పగలు రాత్రి కష్టపడి చదివి మంచి ర్యాంక్ సాధించాను. కానీ మా అమ్మ నాన్న వద్దు అన్న వినిపించుకోకుండా బలవంతంగా పెళ్లి చేశారు అంది మాధురి. తెలుసు వదిన, నాకన్నీ తెలుసు, అందుకే నా విషయంలో నేను అలా ఎప్పటికీ జరగనివ్వను అంది కళ్యాణి. ఈ సంవత్సరం నాకు పిల్లలు పుట్టకుంటే మీ అన్నయ్య డైవర్స్ ఇస్తానంటున్నాడు అంది మాధురి. విన్నాను వదిన, కానీ ఒకటి వదిన, నీవింటి నుండి వెళ్ళిపోవటమే నీకు మంచిది. మా అమ్మ నిన్ను అత్తలానే చూస్తుంది. ఇక అన్నయ్య నిన్ను ప్రేమగా చూసుకోవడం మానేసి నీకు షరతులు పెడుతున్నాడు అంది కళ్యాణి. అవును, అందుకే నేను కూడా విడాకులు వస్తేనే మంచిది అనుకున్నా. నాకు ఎలాంటి కుటుంబం కావాలి అనుకున్నానో అలాంటి కుటుంబం దొరకలేదు కళ్యాణి అని ఏడుస్తూ ఉంది మాధురి. బయట నుండి కళ్యాణి మాటలు మాధురి మాటలు విని బాధపడుతూ వెళ్ళిపోయింది సుజాత. అందుకే వదిన నాకు జాబ్ చేయడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కానీ అది సాకుగా పెట్టుకొని ఇంట్లో అందరినీ మార్చాలి అంది కళ్యాణి. నాకు ఆ విషయం తెలుసు, నీవు నాకు తెలిసి ఇక్కడ వారిని పెళ్లి చేసుకోకు, అమెరికాలో సెటిల్ అయిన వారిని చేసుకో అంది మాధురి. ఎందుకు వదిన అలాగా అంది కళ్యాణి. అక్కడ వారు ఏదైనా స్పోర్టివ్గా తీసుకుంటారు, ఇక్కడిలాగా షరతులు పెట్టరు అంది మాధురి. అది నిజమే వదిన, కానీ ఒకటి, అన్నయ్య మారాలి, వాళ్ళకి నీ విలువ తెలియాలి, అందుకని డైవర్స్ ఇస్తాను అంటే భయపడకుండా సైన్ చేయి అంది కళ్యాణి. అలాగే కళ్యాణి. అవును, నీకెలాంటి వ్యక్తి భర్తగా రావాలి?
అంది మాధురి. ఖచ్చితంగా అన్నయ్యలాగా నాన్నలాగా మాత్రం ఉండకూడదు, నా కోసం సపోర్ట్ చేసేవాడు అయి ఉండాలి అంది కళ్యాణి. సరే కళ్యాణి, నేను వెళ్ళనా అంది మాధురి. ఓకే అని వెళ్తూ ఉన్న మాధురి చెయ్యి పట్టుకొని, వదినా మా అన్నయ్య నిజంగా మంచోడే, కానీ ఏదో అలా మొరటుగా ఉన్నాడు. ప్లీజ్ తనని నీ ప్రేమని తనకి నీ ప్రేమనివ్వు వదినా అంది కళ్యాణి. లేదు కళ్యాణి, మీ అన్నయ్య అంటే నాకు ప్రేమే, కానీ నేనెందుకు రెండుసార్లు ఆభాషం చేయించుకున్నానో తెలుసా అంది మాధురి. ఎందుకు వదినా అంది కళ్యాణి. మీ అన్నయ్యకి అమ్మకి కేవలం పిల్లలు కావాలి, కానీ నేను అవసరం లేదు. నాకు గుర్తింపు లేని ఇంట్లో నా పిల్లల్ని నేను ఎలా పెంచగలను అంది మాధురి. అవును వదినా, మీరు కరెక్ట్గానే ఉన్నారు. వీళ్ళు మారితేనే అన్నీ సర్దుకుంటాయి వదినా అంది కళ్యాణి. అవును, అప్పుడే నేను ఇంటికి వారసుడినిస్తాను అని చెప్పేసి వెళ్ళింది మాధురి. మరోవైపు నేను మాధురి విషయంలో తప్పు చేస్తున్నాను, తనని నా కూతురుతో సమానంగా చూడలేదు, నిజమే అని అనుకుంటూ ఉంది సుజాత. మరోవైపు కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తూ బిజీగా ఉన్నాడు కుమార్. అన్ని పనులు చెక్ చేస్తూ ఉన్నాడు శ్రీనివాస్. కుమార్ పనులు చేయిస్తూ ఉన్నప్పుడు వినయ్ తండ్రి రవీందర్ రావడం చూసి, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అన్నాడు కుమార్. బాగున్నాను కుమార్, నీ వర్క్ ఎలా జరుగుతుంది అన్నాడు రవీందర్. బాగానే జరుగుతుంది, రండి అంకుల్, నాన్న లోపలున్నారు అని రవీందర్ని లోపలికి తీసుకెళ్లాడు కుమార్. అలాగే అని లోపలికి వెళ్ళాడు రవీందర్. రవీందర్ రావడం చూసి నవ్వుతూ వెళ్ళి పలకరించి లోపలికి తీసుకొనొచ్చాడు శ్రీనివాస్. రవీందర్ కూర్చొని, నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను అన్నాడు శ్రీనివాస్తో. ఏంటంకుల్ అది, పర్సనల్ అయితే చెప్పండి, నేను బయటకు వెళ్తాను అన్నాడు కుమార్ నవ్వుతూ. అలా ఏం లేదు కుమార్, మా అబ్బాయి తెలుసు కదా వినయ్ అన్నాడు రవీందర్. అవును, చాలా బాగా సక్సెస్ అయ్యాడు, ఎక్కడ చూసినా తన పేరు వినిపిస్తోంది అన్నారు తండ్రి కొడుకులిద్దరు. అవును, మీ అమ్మాయి కళ్యాణిని మా ఇంటి కోడలిని చేస్తారేమో అని అడగడానికొచ్చాను శ్రీనివాస్ అన్నాడు రవీందర్. ఆనందంతో పైకి లేచి, నిజంగానా, మాకంతకన్నా ఏం కావాలి అన్నారు కుమార్ ఇంకా శ్రీనివాస్. నిజంగా మీకేం అభ్యంతరం లేదు కదా అన్నాడు రవీందర్. ఏం లేదు, మీలాంటి మంచి కుటుంబంలోకి మా అమ్మాయి వస్తే ఇంకేం కావాలి అన్నాడు శ్రీనివాస్. సరే, రేపు పెళ్లి చూపులకొస్తాము, కానీ ఒక షరతు అన్నాడు రవీందర్. షాక్ అయ్యి ఏంటది అన్నారు కుమార్ ఇంకా శ్రీనివాస్. పెళ్ళయ్యాక మీ అమ్మాయి ఇంటి పట్టునే ఉండాలి, మా మా అబ్బాయి ఎలాంటి ఉద్యోగం చేయకుండా ఇంటి పట్టున ఉండే అమ్మాయి కావాలి అన్నాడు. అందుకే మరీ మరీ చెప్తున్నా, ఈ విషయం అమ్మాయికి చెప్పండి అన్నాడు రవీందర్. మా అమ్మాయిని కూడా జాబ్కి ఇప్పుడు పంపించలేదు, మాకేం ప్రాబ్లం లేదు అన్నాడు శ్రీనివాస్. సరే, రేపు అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకొని ఓకే అంటే వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు రవీందర్.
అలాగే, ఇంకేంటి విశేషాలు అని అడిగాడు శ్రీనివాస్. సరే నేను వెళ్ళొస్తాను మరి అన్నారు రవీందర్. అలాగే అని బయట వరకు వెళ్ళి రవీందర్ని పంపించి లోపలికొచ్చాడు శ్రీనివాస్. నాన్న, ఈ సంబంధం ఖాయం చేయాలి, కళ్యాణి లైఫ్ బాగుంటుంది, అంత గొప్ప ఇంటికి కోడలవుతుంది అని అంటాడు కుమార్. అవును అని హ్యాపీగా లోపలికి వెళ్తాడు శ్రీనివాస్. ఇక కారులో వెళ్తూ వినయ్కి కాల్ చేశాడు రవీందర్. లిఫ్ట్ చేసి, ఆ చెప్పండి నాన్న, ఏంటి విషయం అన్నాడు వినయ్. నీకొక మ్యాచ్ చూశాను, నా బెస్ట్ ఫ్రెండ్ శ్రీనివాస్ కూతురు, వాళ్ళకి మన కండిషన్స్ అన్నీ చెప్పాను, ఓకే అన్నారు అన్నాడు రవీందర్. అవునా, గ్రేట్ నాన్న మీరు అన్నాడు వినయ్. అవును, రేపే పెళ్లి చూపులు, నువ్వు రావాలి సరేనా అన్నాడు రవీందర్. అలాగే నాన్న, వర్క్ ఈరోజే ఫినిష్ చేసుకొని రేపటికి రెడీగా ఉంటానన్నాడు వినయ్. సరే అని ఫోన్ పెట్టేశారు రవీందర్. మొత్తానికి నేను కోరుకున్న అమ్మాయి దొరికింది అనుకుంటూ ఉన్నాడు వినయ్. ఆ రోజు రాత్రి అందరూ కూర్చొని తింటూ ఉన్నారు శ్రీనివాస్ ఇంట్లో. అమృత, శ్రావ్య, లత మాట్లాడుతూ తింటూ ఉన్నారు. అందరికీ వడ్డిస్తూ ఉన్నారు సుజాత ఇంకా మాధురి. అవును శ్రీనివాస్, ఏదో చెప్పాలన్నావు, ఏంటది అన్నారు రామనాథం ఇంకా జానకమ్మ. శ్రీనివాస్ కళ్యాణి వైపు చూస్తూ, మీ ముద్దుల మనవరాలికి పెళ్లి చూపులు, రేపు వాళ్ళు వస్తున్నారు అన్నాడు. ఆ మాట వినగానే షాక్ అయ్యి మాధురి వైపు చూసింది కళ్యాణి. నువ్వు ఫినిష్ కళ్యాణి అన్నట్టు చేత్తో చూపించి అంది మాధురి. కంగ్రాట్స్ అక్కానన్నారు శ్రావ్య, లత. నాన్న నాకు పెళ్ళొద్దు అంది కళ్యాణి. శ్రీనివాస్, సుజాత షాక్ అయ్యి, ఏంటలా అంటున్నావు, బయట మంచి సంబంధం దొరకడం ఎంత కష్టమో తెలుసా అన్నారు. అవునా, అయితే మీరు చేసుకోండి, నేను మాత్రం పెళ్లి చేసుకోను అని మొన్నే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా అంది కళ్యాణి. ఎలా చేసుకోవో మేము చూస్తాం, కానీ ఇంతకీ అబ్బాయి ఎవరో తెలుసా? Vinay group of industries M D అంటే రవీందర్ అంకుల్ కొడుకు అన్నాడు కుమార్. అన్నయ్య, వాడెవడైతే నాకేంటి చెప్పు, నా డ్రీమ్స్ గోల్స్ పట్టించుకొని మీలాంటి వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు అంది కళ్యాణి. ఏంటి కళ్యాణి, చదువుకున్నావు కదా నువ్వు, పెద్దవాళ్ళ మాటలకు ఎదురు చెప్తున్నావేంటి అని అంది సుజాత. కళ్యాణి పైకి లేచి, ఎదురు చెప్పాలి, లేదు అంటే అదిగో వదినలాగే నా జీవితం వీళ్ళు నాశనం చేస్తారు, అందుకే మీరేం చేసినా సరే నేను పెళ్లి చేసుకోను అంది కళ్యాణి. ఏంటి మాట్లాడితే మీ వదిన అంటున్నావు, తనకేమైంది, ఈ ఇంటికి మహారాణి అయ్యింది, ఇంకేం కావాలి అని అన్నాడు కుమార్. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది మాధురి. చూడన్నయ్య, నాకు నీ మాటలు అనవసరం, నేను పెళ్లి చేసుకోను అని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది కళ్యాణి. అమ్మాయికి ఇష్టం లేకుండా ఎలా చేస్తావు శ్రీనివాస్ అన్నారు రామనాథం, జానకమ్మ. అమ్మ, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ పెళ్లి జరుగుతుంది అని లోపలికి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. చేసేది లేక వాళ్ళు వాళ్ళ గదిలోకి వెళ్ళారు రామనాథం, జానకమ్మ. మాధురి వైపు చూసి కోపంగా వెళ్ళిపోయాడు కుమార్. సుజాత, శ్రావ్య, లత వీళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది చూద్దాం అనుకొని తన గదిలోకి వెళ్ళింది మాధురి. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.